కూర కలపల.
ఆ, చెప్పండి.
ఆహాహాహా, ఈ చలిలో ఆహా, ఉదయాన్నే మొక్కలు ఏమంటున్నాయి, ఏం పలకరిస్తున్నాయి, ఏం మాట్లాడుతున్నాయి? ఓ బీర పువ్వు వచ్చింది, టమాటాలు పూచినాయి, వంగ మొక్కలు. ఆహాహాహా, వెరీ గుడ్. ఆనప బొరబోటి దగ్గర వేసేసారు వీళ్ళు, బాగానే పెట్టావు. Very good. పోయా అర్రే, బియ్యం ఆరలేదు, ఎండబెట్టాలి, ఇవన్నీ చెప్తా. నాకు ఇచ్చేది ఇవ్వడం మానేసి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారంటే ఇక నేను రాసుకుంటున్నాను కదా.
ఆ,
మరి
రాసుకోండి.
మీరు రాసుకుంటున్నప్పుడు నాకేమో టీ ఇమ్మని చెప్తే అది ఇవ్వడం మానేసి బియ్యం ఆరలేదు, అవి చేయలేదు, ఇది చేయలేదు అని మాట.
ఈ పొయ్యి మీద పెట్టే
పొయ్యి వెలిగించి పొయ్యి దగ్గర నిలబడితే జోరు జోరుగా మండుతుంది.
ఆ, నిలబడితే మండదు, నిలబడినా
ఆ పొయ్యి వెలిగించేసి నువ్వేమో నీ పనులు చేసుకుంటే అది ఇంకొంచెం పావు గంట, అరగంట, గంట.
పొయ్యి దగ్గర నిలబడ నిలబడినా నిలబడకపోయినా అదే మంట పెడతాం.
అలాగే నేను కథ రాసుకుంటున్నానండి,
చదవాల్సిన వాళ్ళు ఏ తిన్నా తాగా అడగవు, తలకాయ
మధ్యలో ఆగిపోతుంటుంది బ్రెయిన్.
ఆగిపోయినప్పుడు ఏం చేస్తుందో ఆలోచించుకోరు కానీ వంటగదిలో ఏం చేస్తున్నారో ఆలోచించుకోరు.
అప్పుడు ఆ చుక్క ఛాయ్ తాగితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట, మళ్ళీ కథ రాసుకుంటాం.
ఆగిపోయినప్పుడు ఎందుకు ఆగిపోయిందో ఆలోచించుకోవాలి. వంటగదిలో నేనేం చేస్తున్నానో అని ఆలోచించకూడదు. అంటే దృష్టి కథ మీద లేదు, వంటగదిలో నేను పెట్టేదాని మీద చేసేదాని మీద ఉందన్నమాట. అందుకే కథ సాగట్లేదు. చాలా విషయం
మీరు బా మీరు బాగా బరి తెగించేశారు. మాటకి మాట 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 అనివ్వట్లేదు అసలు.
మీ దగ్గర ఆ నెలలో సావాసం చేస్తే వారు మీరవుతారట.
ఆహా,
మరి అలాంటిదే ఆకలికి అంత అయితే ముప్పై మూడేళ్ళు సావాసం చేస్తే ఎంత అవుతారు?
ఇప్పుడు డైరీ పెట్టానన్నావు కదా, అప్పుడు నువ్వు నీ మాటలు నా మాటలు కూడా రాస్తావా? నా ఒక్కడి మాటలే రాస్తావా?
నా మాట రాస్తాను అంటే మీరు అన్న మాటకి నేను ఏం సమాధానం చెప్పేదని రాస్తాను.
నీ మాటలు కూడా రాస్తావా? అంతేగాని
మొదలు నేను పెట్టలేదు కదా, మీరు పెట్టారు కదా.
అంతేగాని మా మంట ఎక్కడ మొదలైందో మాత్రం చెప్పు.
ఎందుకు చెప్పు, ఉంటుంది మంట మొదలైన దగ్గరే ఉంటుంది.
ఇంకెక్కడ?
ఆ మంటకు తప్ప ఎక్స్ట్రా మాటలు వచ్చినాయి అంటే అందులో ఉంటాయి.
ఆహాహా, రండి రండి రండి. ఏ మీదన పెడతావు ఏంటి ఎప్పుడు?
నా కోప
ఏదో ఉంది, ఒలిగిపోతే కాలిపోదా?
నా కోపాలు ఇప్పుడు తీరుతాయి.
ఇలా మీద పెడతా ఏదో. అమ్మమ్మ,
అదే ఇచ్చాక మీద ఎలాగో పోయలేదు కదా.
ఇది ఏంటిది?
ఆ కషాయం.
కషాయం. ఓకే
అదే శంఖపూలు, తులసి, అల్లం, మింటు, మిరియం, బెల్లం, ఐదు రకాలు పనిచేసి.
ఓకే, very good very good. ఇప్పుడు thank you. ఇప్పుడు చూసుకో కదా, పీటీ ఉషలాగా పరిగెడుతుంది చాయ్ తాగేసాక.
నేను వంటగదిలోంచి వెళ్ళిపోతే మీద పరిగెడుతుంది. నేను ఆన్ చేయలేదు. నేను వంటగదిలో ఉన్నాను కాబట్టి.